నమస్తే అండి. సింగయ్య జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద పడి మరణించారు. ఆయన్ని నిర్లక్ష్యం చేశారు, ఆయన్ని పట్టించుకోలేదు, ఆయన్ని అలా విడిచిపెట్టేశారు. పోనీ అని జగన్మోహన్ రెడ్డి అన్నారు, ముందుకు పోనీ అని. కాబట్టి దీనిలో జగన్మోహన్ రెడ్డి తప్పు ఉంది, తెలిసే జరిగింది అనేటటువంటి విధంగా ప్రభుత్వం తరపు నుంచి కేసు నమోదు చేశారు. 105 సెక్షన్ కింద కేసు పెట్టారు, A2గా జగన్మోహన్ రెడ్డిని చేస్తూ. అలాగే ఆ కారులో ప్రయాణిస్తున్నటువంటి వారి మీద కూడా కేసు పెట్టారు. అయితే దీనిలో క్యాష్ పిటిషన్ వేశారు జగన్మోహన్ రెడ్డి గారు. దీంతో నాకు సంబంధం లేదు, ఈ కేసును కొట్టేయాలని చెప్పేసేసి. కానీ దీని మీద ప్రచారాలు, హంగులు, ఆర్భాటాలు, అనుకూల మీడియా చేత ఆహా ఓహో వ్యాఖ్యలు, వ్యాఖ్యానాలు, ఆ యావజ్జీవ కారాగార శిక్ష, అది ఇది. అసలు ప్రజలను ఇది డైవర్ట్ చేసేటటువంటి ఒక నాటకంగానే ప్రజలు కూడా భావించారు. అయితే కాస్త కన్ఫ్యూజ్గా కొన్నాళ్ళు ఉంటుంది. అయితే ఇది దీనిపైన హైకోర్టు ఏ విషయం చెప్పిందంటే ఇప్పుడు అది ప్రభుత్వానికి చెంపపెట్టు అని చెప్పుకోవాలి. ఇది అసాధారణ కేసు. సాధారణంగా ఎఫ్ఐఆర్ దశలో మేము జోక్యం చేసుకోము, కానీ ఇది న్యాయస్థానం జోక్యం చేసుకోవాల్సినటువంటి కేసు. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తదితరులు కేవలం ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులు మాత్రమే. సెక్షన్ 105 కింద కేసు పెట్టాలంటే ఒక వ్యక్తిని చంపాలన్న ఉద్దేశం, తమ చర్యల వల్ల ఆ వ్యక్తి చనిపోతారని స్పష్టంగా తెలిసి ఉండడం తప్పనిసరి. అయితే ఫిర్యాదును అందులో ఇతర అంశాలను కూడా పరిశీలిస్తే జగన్ తదితరులకు సింగయ్యను చంపాలన్నటువంటి ఉద్దేశం కానీ తమ చర్యల వల్ల తను చనిపోతారని తెలిసి ఉండే అవకాశమే లేదు. ఇది ఒక అసాధారణమైనటువంటి కేసు. మీరు పెట్టినటువంటి ఈ కేసులు సరైనటువంటివి కాదు, కక్షపూరితంగా కనిపిస్తున్నాయి తప్ప అంటూ. అయితే జగన్ తదితరులపైన కేసు పెట్టడాన్ని తప్పుగా పరిగణించింది హైకోర్టు. ఈ విషయంలో తదుపరి చర్యలపైన ఎవరూ కూడా ముందుకెళ్ళకండి, అన్ని చర్యలను నిలిపివేయాలని హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. తప్పుడు వార్తలు, తప్పుడు కథనాలు, తప్పుడు వ్యాఖ్యానాలు, ప్రచారాలు ఇట్లాగా చేసుకుంటూ పోతే అవి ఎన్నాళ్ళు కూడా నిలవవు. పైన భగవంతుడంటూ ఉన్నాడు అనేటటువంటి విధంగా ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటిది. కాబట్టి ఇట్లాగా తప్పుడు ప్రచారాలు, తప్పుడు కథన, అనుకూల మీడియా ఉంది కదా అని, ప్రభుత్వం ఉంది కదా అని ఎలా పడితే అలాగా విధ్వంసం, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తామంటే ఇది ఎలా? 5 ఏళ్ళంటే ఎంతో సమయం పట్టదు, వెంటనే గడిచిపోయేటటువంటిది. ప్రజలు దానికి సరైనటువంటి గుణపాఠం చెప్తాము అనేటటువంటి విధంగా ఇప్పుడు భావిస్తున్నటువంటిది. మీరు చేస్తామన్నటువంటి సంక్షేమ పథకాలు చేయండి, అవి చేస్తే జగన్మోహన్ రెడ్డిని ప్రజలే విడిచిపెట్టేస్తారు, మేమే విడిచిపెట్టేస్తాము అని అనుకుంటున్నటువంటిది. అలాగే సర్వేలు కూడా చెప్తున్నటువంటిది ప్రజల నుంచి వ్యతిరేకత అంటే అట్లాంటి దాన్ని డైవర్ట్ చేసేదానికి ఇట్లాంటి మార్గాన్ని ఎన్నుకోవటం అనేది సరైనది కాదు అని భావిస్తున్నారు అందరూ. నమస్తే అండి.